అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కీచకపు తాత చెరువులో దూకి చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు ఏంటి అంటే, నిన్న తునిలో ఒక అమానవీయ అమానుష సంఘటన జరిగింది. నిజంగా దాదాపుగా ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయిపై ఒక వృద్ధుడు, ఆల్మోస్ట్ కా కాటికి కాళ్ళు చాపినటువంటి వ్యక్తి చేసిన ఆ ఘాతుకం ఏదైతే ఉందో నిజంగా తెలుగు రాష్ట్రాలని కుదిపేసింది చెప్పాలి. ఒక రకంగా ఒక సపోటా తోటలోకి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆయన ఘాతుకానికి పాల్పడిన విధానం నిజంగా ఆ వీడియో తెలుగు రాష్ట్రాలని కుదిపేసింది. అంటే స్కూల్కి వెళ్ళిన పిల్లలు సేఫ్ కాదా అనే భావన నిజంగా చాలామంది తల్లిదండ్రులు ఏర్పడింది. సో ఆ వీడియో వైరల్ అవ్వగానే ఇటు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఆ ఏదైతే ఆ ఆ నారాయణరావు అనే వ్యక్తికి ఎలాగైనా సరే శిక్ష పడాలి అంటూ చాలామంది రోడ్డెక్కి ఆందోళన చేసిన పరిస్థితి. ఈవెన్ రాజమండ్రి, కాకినాడ జిల్లా మొత్తం కూడా అట్టుడికిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని అరెస్ట్ చేయాల్సిందే అంటూ చాలామంది రోడ్డెక్కి నిరసనల కార్యక్రమాలు చేపట్టారు. సో ఇలాంటి నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేశారు, అంతా బాగానే ఉంది. సో కోర్టులో ప్రవేశపెట్టడానికి వెళ్తుండగా ఈ నారాయణరావు అనే వ్యక్తికి ఏమైందో తెలియదు కానీ పరువు పోయిందనుకున్నాడో, లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత నేను నా ఇంట్లో వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలనుకున్నాడో ఏమో తెలియదు కానీ కోర్టుకు వెళ్తుండగా ఒక చెరువు దగ్గర నాకు వాష్రూమ్ వస్తుందని పోలీసులు చెప్పడంతో పోలీసులు అప్పటికే చాలా డౌట్ఫుల్గా ఆపారు. డౌట్ఫుల్గా ఆపిన తర్వాత ఆ చెరువు దగ్గర రోడ్డు పక్కనే చెరువు ఉంది. సో కొన్ని కొన్ని విజువల్స్ నేను మీకు చూపించలేని పరిస్థితి, దానివల్ల నేను చూపించలేకపోతున్నా. సో ఆ అమ్మాయి విజువల్ కూడా నేను మళ్ళీ ప్లే చేయొచ్చు మీకోసం, కానీ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం నేను చేయలేకపోతున్నా. సో ఏమైందంటే కోర్టులో ప్రవేశపెట్టడానికి పోలీసులు తీసుకువెళ్తుండగా తుని టు కాకినాడ ఈ ఈ హైవేలో ఒక చెరువు ఉంది రోడ్డు పక్కనే. ఆ రోడ్డు పక్కన చెరువు దగ్గర ఆపడంతో మూత్ర విసర్జన కోసం నేను వెళ్ళాలి అని చెప్పి పోలీసులు చెప్పడంతో వీళ్ళు ఆపారు. ఆయన చెరువులోకి వెళ్ళాడు. చెరువులోకి వెళ్తుంటే పోలీసులు కూడా గట్టిగా పిలిచిన పరిస్థితి, ఎందుకు లోపలికి వెళ్తున్నావు, అక్కడ అక్కడ టాయిలెట్ పోసేసుకుని రావచ్చు కదా అంటూ పోలీసులు నారాయణరావుతో వాగ్వాదం దిగారు. సో ఇక పోలీసులు రాలేరు అనుకున్న సమయానికి నారాయణరావు వెంటనే చెరువులోకి దూకి దాదాపుగా చెరువు ఒడ్డు నుంచి ఒక పది నుంచి పదిహేను మీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత డెప్త్ పెరగడంతో ఆయన ఊపిరాడక నీళ్లలో మునిగి చనిపోయిన పరిస్థితి. అంటే నారాయణరావు అనే వ్యక్తి నిన్నటిదాకా తెలుగు రాష్ట్రాలకు ఎవరికీ తెలియదు. కేవలం ఒక ఎనిమిదో తరగతి అమ్మాయిని అతి దారుణంగా ఘాతకానికి పాల్పడ్డాడు కాబట్టే ఇవాళ అతను వైరల్ అయ్యాడు. సో ఆ వైరల్ అవ్వడం ఇటు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు వీళ్ళంతా ఉద్రిక్తుల దా నడుమ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన ఈ డెసిషన్ తీసుకున్నాడు. సో నారాయణరావు చనిపోవడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాను మనం టీవీ.